క్రీడలు శారీరక వికాసంతో పాటు మానసిక వికాసాన్ని కూడా ఎంతో తోడ్పడతాయని మాజీ ఎమ్మెల్యే జంగా కృష్ణమూర్తి అన్నారు. వినుకొండ పట్టణంలోని లయోలా హైస్కూల్ నందు గత 2 రోజులుగా నిర్వహిస్తున్న 69వ ఇంటర్ డిస్టిక్ అథ్లెటిక్ అండర్-17 ముగింపు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గెలుపొందిన క్రీడాకారులను ఆయన అభినందనలు తెలిపారు. ఓడిపోయిన వారు నిరాశ చెందవలసిన అవసరం లేదని ఆయన పేర్కొన్నారు. బాలుర విభాగంలో ఓవరాల్ ఛాంపియన్షిప్ గుంటూరు జట్టుకు, బాలికల విభాగంలో ఓవరాల్ ఛాంపియన్షిప్ అనంతపురం జట్టుకు ఆయన ట్రోఫీలను అందజేశారు.
ముగింపు సభ.
1500 meters run, third place, boys, K Manish Ashwin Kumar. మా హెచ్జిఎఫ్ మహిళా సెక్రటరీ.
ఈ ముగింపు సభకి అతిథిని ఎంతో ఉత్సాహంగా ఈ సమాజం అభివృద్ధి చెందే కొంది మార్పులు కూడా వస్తున్నాయి, అవకాశాలు కూడా పెరుగుతున్నాయి. ఆ అవకాశాలు మొత్తం కూడా మనం అందరం కూడా విద్యార్థులకు సంబంధించి వాళ్ళందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ పరంగా అన్ని అవకాశాలు ఉన్నాయి, మంచి పీఈటీలు ఉన్నారు. మీ అందరి క్రీడల్లో రాణింపు చేయాలన్నటువంటి తన జ్ఞానాన్ని మొత్తం కూడా మీకు రంగరించేటువంటి క్రీడకు సంబంధించినటువంటి అనుభవం ఉన్నటువంటి పెద్దలందరి ద్వారా మీరు ట్రైనింగ్ తీసుకుంటున్నారు. అంటే క్రీడలు అనేవి శారీరక దారుఢ్యానికి కాదు, దారుఢ్యానికే కాదు, మానసిక ప్రశాంతతతో పాటు కూడా మనిషి యొక్క ప్రవర్తనలో కూడా మార్పు రావడానికి ఉపయోగపడుతుంది. ఎందుకని మా ఆరోగ్యానికే కాదు, ఒక మంచి ప్రవర్తన, ఆ ప్రవర్తన కూడా ఉపయోగపడేది క్రీడాకారులకు సంబంధించిన వ్యవస్థ. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనం చూస్తున్నాం, పెద్దలు చెప్పారు, అబ్దుల్ గారు, ప్రసాద్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, ప్రతి ఒక్కరికి కూడా మీరే కాదు మీ తల్లిదండ్రులు సైతం కూడా మీరు క్రీడ నేర్పాలి. క్రీడ అంటే ఆటలాడటం కాదు, వాకింగ్ అనేది కూడా క్రీడ నేర్పాలని కూడా ప్రసాద్ గారు, అబ్దుల్ గారు మనం చేసిన విషయం. కాబట్టి ఆలోచించి మీ అందరూ కూడా తల్లిదండ్రులకు సంబంధించి కూడా అన్ని విధాల ఆరోగ్యాన్ని ఏ విధంగా భద్రతపరచుకోవాలంటే, ఆరోగ్యాన్ని ఏ విధంగా చూడాలనే విషయాన్ని కూడా మీరు కూడా నేర్పాల్సిన అవసరం ఉంది కూడా మీకు మనవి చేస్తూ, failures are stepping stones for success అంటే ఓడిపోవటం అనేది గెలుపుకి ఒక మెట్టనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంది అని మీకు మనవి చేస్తున్నాను. డిస్టిక్ దాటారు, స్టేట్ దాటారు, నేషనల్కి పోతున్నారు. మీరందరూ కూడా 2 మెట్లు పైకెక్కారు. ఆ తర్వాత మూడో మెట్టు కోసం ప్రయత్నించాలి. కానీ మనం ఓడిపోయినటువంటి అనూహ్య